ఏం మైండ్ సెట్లో ఉందో తెలియట్లేదే.
ఈ మూడు టాబ్లెట్స్ వేయండి. వామిట్ వచ్చేలా ఉంటే ఈ టాబ్లెట్ వేయండి, సరేనా?
చెవిలో పెట్టలేదు.
అయితే లవ్ లో పడ్డారు.
ఏంటి పడ్డారు?
చక్కగా మీ కళ్ళల్లోనే తెలుస్తోందిగా.
ఏం తెలుస్తోంది?
మీ కళ్ళల్లో వాణ్ణి చూసిన మైకం తెలుస్తోంది. మీ ఉంగరం తీసేయడానికి వాడొచ్చేసాడని తెలుస్తోంది.
పోయి పని చూసుకోండి, టార్చర్ పడతారు.
ఏం పాపా, ఈ ఆంటీకి వేరే డైలాగే తెలీదా?
అదంతా సరే, ఆ పెద్ద మ్యాజిక్ నువ్వు ఎప్పుడు చేస్తావు?
సిద్ధార్థ్ నీతో ఫ్రెండ్ అయ్యాడా?
ఆ లేదే.
వాడు కూడా ఫ్రెండ్ అవని అప్పుడు చేస్తాను. ఓకే?
ఓకే.
కళ్ళల్లో తెలిసింది ఇప్పుడు మొహంలోనూ తెలుస్తోంది. మీరు వాడిని లవ్ చేయడం మొదలెట్టారనుకుంటా.
హలో
ఓ సెల్ఫీ, నాకెప్పుడు ఓకే చెప్తా?
చూడు, నేను డ్యూటీలో ఉన్నాను, నన్ను డిస్టర్బ్ చేయకు.
అయితే ఓకే, ఈవినింగ్ బస్సులో మీట్ అవుదాం.
నేను ఎక్కడికి రాను.
నేను వస్తున్నా, మనం మీట్ అవుతున్నాం. Bye.
Hello hello,
I love you. I love you. బస్సులో వెళుతుందా వెళ్ళదా? I H అయితే తప్పకుండా వెళ్తుంది. ఎస్.
ఇక్కడ తమరేం చేస్తున్నారు?
అది డ్యూటీ అయిపోయిందిగా, ఎక్కడికి వెళ్దామని ప్లాన్ చేస్తున్నా.
సూపర్, ఒక చోటుకెళ్ళాలి, నాతో బస్సులో రండి.
బస్సులోనా? అయ్యో నాకు వీలు పడదే, నాకు వేరే పనుంది.
ఏం పనుంది?
అది ఇలా టక్కరడితే అబద్ధం చెప్పను. ఆ సీరియల్ చూడాలి, వాణి రాణి డబుల్ యాక్షన్. ఈ రోజు వాణి లేదు, రాణిలా మారబోతోందంట. మాతంట. అర్థం చేసుకోండి డాక్టర్. నా బంగారం కదా, మీరు ముందు బస్సులో వెళ్తారంట. నేను ఎప్పుడు వస్తానో ఎలా వస్తానో తెలియదంట, కానీ రావాల్సిన టైంకి కరెక్ట్ గా వచ్చేస్తానంట. ఏంటి ఓకేనా?
చెప్తే వినరు కదా, రండి.
చూడరా, చేపట్టుకు లాక్కెళ్తున్నారు.
ఫాస్ట్.
అయ్యయ్యో, ఏమండి నేను వెళ్తానండి రావడానికే.
ఎక్కడికి వెళ్తారు?
ఏమండి స్టాపింగ్ వచ్చిందండి, వాడున్నాడా అని చూస్తూ ఉండండి, నేను వెళ్ళొచ్చేస్తాను.
కూర్చోండి.
అదిగో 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 అదిగో, ఆ శనగలు కొట్టేగా.
ఎక్కడ
శనగలు సూపర్ గా ఉంటాయి. నేను వెళ్ళి చెరో పొట్లం తీసుకొస్తాను, నిమ్మకాయ పిండి నుంచి మరి. అయ్యా జాలి
ఏం అక్కర్లేదు, కొంచెం సైలెంట్ గా ఉండు.
ప్రభువా, నన్ను కాపాడడానికి ఎవ్వరూ లేరా?
నువ్వంటే నాకిష్టం, నీ నవ్వంటే నాకిష్టం. ఈ బస్సులో రెండే అందంగా ఉన్నాయి. ఒకటి ఈ రోసు, ఇంకొకటి నీ ఫేసు. ఇంత అందాన్ని ఎప్పుడూ చూడలేదు. I love you, it's for gifting, come to dating.
రే చింపుడు చుట్టాడా, ఇలా వాలంటీర్ గా వచ్చి దొరికినందుకు thanks రా.
What? నేను దొరికానా? దేనికి?
ఒరే సింగంటూ రాజేంద్ర, నన్ను ఎలాగైనా కాపాడరా, త్వరగా రారా రే, ప్లీజ్ రా.
అంటే మనం తరం లేదా? అయితే మనం తరుగుదాం. నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను వదిలిపెట్టే.
అయ్యో ఇది ఒకటి ఊడిపోతుంది.
ఎలా ఉన్నావు? ఏయ్ ఆగో,
బామ్మా తప్పుకోమ్మా. జంప్ జిలాని.
సమ్మగా ఉంది. క్యారెట్
నన్ను కాదు.
ఆగో. నేను సేట్లో ఉన్నానా? నాతో
అయ్యో
వదిలిపెట్టే, మొహం కడుక్కొచ్చి ట్రై చేస్తా.
కొద్ది రోజులు ఈ ఆడవేషం వేసుకునేందుకే ఇంత కష్టంగా ఉంది. ఈ ఆడవాళ్ళందరూ రోజు ఎలా ఈ ఆడవేషం వేసుకుంటున్నారు? షే
ఏబా డ్రెస్ ఇప్పుతావబ్బా?
బోడిగుండోడా, చంపేస్తాను. కుదురుగా బండి నడపరా ఎత్తవా.
అలాగే బా,
రే రేపటికైనా వెళ్తావా?
ఉదయానికి వెళ్ళిపోతాబా.
నువ్వు మాత్రం ఎవరా సెట్ అయిందిగా, నేను పెట్టుకొని సెట్ చేసుకుంటాను రా. ఓయ్ సెల్ఫీ. ఇంకేంటి, ఎప్పుడు ఓకే చెప్తావు?
ఆ పక్కకు వెళ్ళి కూర్చుంటావా?
ఆ పక్కకి వెళ్ళి కూర్చుంటే ఓకే చెప్తావా?
నిన్ను
ఓకే ఇప్పుడు చెప్పు.
ఊర్లో వేరే అమ్మాయిలే లేరా? లేదా ఎవరైనా ఇవ్వనని చెప్పారా? ఎందుకు నా వెంటే పడుతున్నావు?
ఇంత హైట్గా వైట్గా కావ్య అనే పేరుతో మా ఊళ్ళో ఏ అమ్మాయి లేదు. అంతేకాకుండా నేను చెప్పగానే ఏ అమ్మాయి బస్సులోనూ రాలేదు. ఇరవై మూడేళ్ల పాటు నేను పడేయడానికి ఎవరు ప్రయత్నించకుండా, నీ వెంట పడకుండా నిన్ను సింగిల్ గానే వదిలారంటే మన ఇద్దరి మధ్య ఒక ఒక బస్సు వెళ్తున్నట్టేగా.
ఎవరన్నారు నేను సింగిల్ అని? నాకు ఆల్రెడీ ఎంగేజ్
ఎంగేజ్మెంట్ అయింది తెలుసు మాకు.
తెలుసా? నాకు నెక్స్ట్ మంత్ రెండు
రెండో తారీఖు పెళ్ళి. That also I know yeah.
నీకేమన్నా పిచ్చా? అంతా తెలుసు కదా. అయితే ఇంకేంటి, వదిలే. ఇకపై ఇలా నా వెంట పట్టం, ఫోన్ చేయటం, విసిల్ వేయటం ఇవేమి చేయకు, అర్థమైందా? ఇకపై నా వెంట పడవుగా.
నేను విజిలేస్తే నువ్వు ఇలా తిరిగి చూడకుండా ఉండు, అప్పుడు వెంట పడకుండా ఉంటాను.
నూడిల్స్ ఫ్రైడ్ రైస్ కావాలా?
మా కావ్య కూడా చాలా ఇష్టపడి తింటుంది.
ఇది కూడా తిను, బాగానే ఉంటుంది.
బ్యూటిఫుల్ మా, ఇప్పుడు అర్థమైంది నువ్వెందుకు రేష్మాను వదిలేసావా.
కొంతమంది అమ్మాయిలకి దూరం అవడానికి ఏమన్నా చేయొచ్చు, కొంతమంది అమ్మాయిలకి దగ్గర అవడానికి ఏమన్నా చేయొచ్చు, తనని పెళ్లి చేసుకోవడానికి ఏమన్నా చేయొచ్చు. నేను చేస్తాను.
ఇదేం బాగోలేదు. ఫ్రైడ్ రైస్ అన్నాను.
ఇది వేసుకోండి, చాలా బాగుంటుంది.
Yeah yeah I had it before, నాకు నచ్చలేదు.
taste చేసి చూడండి.
ఏం బాబు, ఇది ఎలా ఉంది?
యా బాగానే.
ఫ్రైడ్ రైస్ కొంచెం ఏమంటారా?
ఆ చెప్ హలో, ఆ చెప్పవే. నన్ను టూ మినిట్స్ ఇప్పుడే వస్తా. రే ఏంట్రా, ఏం కావాలి నీకు? ఏంటి పెళ్లి చేసుకుందావా? రా పెళ్లి చేసుకుందాం, రా పెళ్లి చేసుకుందాం.
వద్దు,
ఆగిపోయేవేంటి, రా చేసుకుందాం.
ఆహా అది కాదు
నీకు కావాల్సిందదే కదా. ఏంట్రా కాదు? ఏంటి కాదు?
కాదు నేను ఏం
ఏంటి నువ్వు? ఛీ, సిగ్గుగా లేదు? ఇంకో నెల రోజుల్లో నా పెళ్లి. ఇప్పుడు వచ్చి విసులు కొట్టి ఎప్పుడు ఓకే అంటావు ఎప్పుడు ఓకే అంటావు అంటే పిచ్చిదానా నేను? నీకు ఓకే చెప్పడానికి? లేదు ఇలా వెంటపడి నన్ను టార్చర్ పెడితే ఓకే అంటాను అనుకున్నావా?
తప్పే, సారీ. అది చెప్పేద్దామనే వచ్చాను. ఆలోచించా, తప్పనిపించింది, వదిలేశాను. ఇకపై ఫోన్ చేయడం, ఫాలో అవడం, విజిలేయడం ఇవేమీ చేయను. నాకెప్పుడు ఓకే చెప్తావు అని అడిగి టార్చరు పెట్టను. బాయ్.
దిగేవాళ్ళు దిగండి.
ఇకపై ఫోన్ చేయడం, ఫాలో అవడం, విజిలేయడం ఇవేమీ చేయను.
ఇదేం బాగోలేదు.
నేను కానీ ఆ రోజు రివర్స్ అవ్వలేదే అనుకో, తను రివర్స్ అయిపోయేది. పిచ్చ కోపంలో ఉందిరా.
సూపర్ అబ్బా.
మూసుకున్నాడు.
దీన్నే మెథడ్ యాక్టింగ్ అంటారా? రే, అమ్మాయిలు దగ్గరగా వెళ్తే దూరం అవుతారు, దూరంగా వెళ్తే దగ్గర అవుతారు. ఆ అమ్మాయి నాకు ఎలా దగ్గర అవుతుందో చూడండి. నో, దగ్గర అయిపోయిందే. రే, నా ఫిగరే వచ్చిందిరా. అయ్యో, నేను వాళ్ళు ఫుల్ గా బుక్ అయిపోయారు అనుకుంటా. అయ్యో, తనకి అడ్రస్ ఎవరు ఇచ్చారో తెలియట్లేదే.
రేయ్, నేనే ఊరు మార్చేసాం పేరు మార్చేసాం కదా అని సర్టిఫికేట్ అడ్రస్ అయినా కరెక్ట్ గా ఉంటుందని రాసిచ్చాను. మంచి పని చేశానా?
సూపర్ మామా. రే, ఫస్ట్ స్కూల్ డిస్పర్స్. అన్ని ఎవిడెన్స్ లో తీసేసినట్టేగా.
ఇంకా ఒకే ఒకటి బ్యాలెన్స్ ఉంది, అదిగో వస్తుంది చూడు.
ఏంటి?
ఒరేయ్, తలుపు తెరవచ్చు కదరా.
అమ్మమ్మమ్మమ్మ, నువ్వెక్కడికమ్మా?
తలుపు తెరవడానికి
గ్యాస్ వాసన వస్తుంది చూడమ్మా.
హే, నువ్వే కదా
ముందు మేడం మీదకి వెళ్ళి దాన్ని ఆఫ్ చేయమ్మా.
దానికెందుకురా మేడ మీదకు వెళ్ళాలి?
అయ్యో, అర్జెంట్లో అబద్ధం కూడా చెప్పలేకపోతున్నానే.
బెల్లు బెల్లు బెల్లు.
కూలు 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 కూలుగా ఉండమ్మా. ఎలాగోలా మేనేజ్ చేయరా.
వీడొకడు ప్రభుదేవా కజిన్ బ్రదర్ అని పెద్ద ఫీలింగు.
శివ.
Any idea?
Yes, ఆలోచించుకో.
నీ ఫ్రెండ్
అమ్మ కథ ముగించే ముగించడం అంటే ఆ ముగించడం కదరా క్రిస్ గెయిల్.
ఏమైందిరా పిచ్చి?
కర్రతో కొడితే రక్తం రాదు, మైకం వస్తుందని డైరెక్ట్ రివ్యూ చెప్పారు.
డాక్టర్ చెప్పారా?
ట్రై ట్రై.
అయ్యో, ఏంట్రా మీ ఆకతాయితనానికి హద్దే లేదా? ఎవరో బెల్లు కొడుతూనే పోతు.
అమ్మమ్మమ్మ, ఉండమ్మా ఉండమ్మా, నన్ను క్షమించమ్మా, నేను పెద్ద తప్పు చేశానమ్మా.
రే, ఏం తప్పు చేసావురా? ఏరా, నర్సు వేషం వేసుకున్న అమ్మాయిని మోసం చేసావా?
అవునమ్మా అవునమ్మా, ఆ అమ్మాయినమ్మా ఇప్పుడు బయట నుంచోనుంది. మేనేజ్ చేయడానికి కోఆపరేట్ చేయమ్మా.
పాపం అమాయక పిల్లలా ఉందిరా.
నిజం తెలిస్తే అంతా అయిపోతుందమ్మా. నా లవ్కి హెల్ప్ చేసి నువ్వేనమ్మా దీని వెడ్డింగ్ కార్డు వరకు తీసుకురావాలి.
ఇప్పుడే ఎండుకాటు వేయించి అంతా వివరంగా చెప్పి నీ లవ్ ని కట్ చేస్తాను.
అమ్మా, నేను చెప్పేది వినమ్మా.
ఉండొస్తాను. అబ్బబ్బబ్బబ్బ, ఇంత ఫ్రాడ్ పనిచేస్తాడా?
బాయ్స్, దాక్కుందాం.
ఇప్పుడు ఏం చేద్దాం రా?
Hi aunty.
Roy out.
రే తొప్పకరా, త్వరగా వచ్చి ఇక్కడ ఎక్కడైనా దాక్కురా.
Remo sister ఉన్నారా?
అమ్మాయి అమ్మా లోన స్నానం చేస్తుంది.
ఏంట్రా మీ అమ్మ కూతురు స్నానం చేస్తుందట?
రే, అవు నన్ను అంటుందిరా.
భలే ఫ్యామిలీ.
చాలా అందంగా ఉంది. ఒసేయ్, అయ్యో పేరు మర్చిపోయానే. మా అమ్మాయి పేరేంటన్నా?
రెమో. రెజీనా మోట్వానీని షార్ట్ గా రెమో అని పిలుస్తాం.
రేమో, రేమో ఇట్రారా, రావే, త్వరగా స్నానం చేసిరా, డాక్టర్ వచ్చిందే, త్వరగా రా.
మా అమ్మ కూడా భలే పెర్ఫామ్ చేస్తుంది కదా.
అయ్యో అమ్మా,
ఇలా కూర్చో.
ఏంటంటే ఒట్టి మేకలున్నాయి, ఫొటోస్ పెట్టలేదా?
ఫోటో పెడితే పెడితే
పెడితే
పెడితే పట్టేస్తావు, పెడితే పట్టేస్తావు. Rhyming rhyming. నీకు కాఫీ ఇష్టమా టీ ఇష్టమా?
Coffee aunty.
Coffee తీసుకొస్తాను. ఒరే ఒరే భలే అందంగా ఉందిరా. నవ్వుకోకే చెప్పేసిందా?
No no, one side love.
తమరు చేసేది ఏదో పని, ఇవి నీకు కంపెనీ.
ఊరుకోరా.
లోపల ఎవరితో మాట్లాడుతున్నారా ఆంటీ?
అయ్యో నాకు కొంచెం పిచ్చి, నాలో నేనే మాట్లాడుకుంటున్నాను.
నువ్వు ఒక్కదానివే నిజం మాట్లాడుతున్నావు.
ఆంటీ
ఇక్కడికే వచ్చేసావా అమ్మా?
వాసన అదిరింది, ఏం వంట చేస్తున్నారు?
సాంబారమ్మా.
ఎవరతను?
గ్యాస్ అబ్బాయి అమ్మా.
మొహానికి ఆ పిండేంటి?
అదే ఎండకి వెళ్లేలోగా దోశ అవుతుంది, నేను అలా పీక్కొని తింటాను. ఉప్పు ఎక్కువగా ఉందమ్మా. వసా వసారా వసారాలో వెయిట్ చేస్తానని చెప్పాను, గొడవ వదిలిందిరా బాబు.
అయ్యో
వాసన చాలా బాగుంది. నాకు అస్సలు వంట రాదా ఆంటీ?
అదేం పర్వాలేదమ్మా, అన్ని పనులు నేనే చూసుకుంటాను.
ఇదేం సాంబార్ ఆంటీ?
అదా బెండకాయ, బ్రెయిన్ పెరగడానికి.
ఓ Okay okay. ఇంకేమేమి వేస్తారు ఆంటీ సాంబార్లో? ఏంటంటీ ఆ సౌండ్?
తనే మీ ఫ్రెండ్.
ఓ సరే, నేను వెళ్ళి చూసొస్తాను.
నువ్వు వెళ్ళమ్మా, నేను కాఫీ పెట్టి తీసుకొస్తాను. అమ్మా
సిస్టర్,
అయ్యో
సిస్టర్,
హలో డాక్టర్, ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే తలుపు తీయండి.
నేను డ్రెస్ చేసుకున్నాక వచ్చి మిమ్మల్ని కలుస్తానుగా.
లేదు, తనని ఎక్కడన్నా చూసారా మీరు?
ఎవరిని?
అదే ఆ విజిల్.
ఎందుకు అడుగుతున్నారు? వాడిని లవ్ చేయలేదుగా మీరు.
అది కాదు, నేను తనని తనని
అక్కడేం చేస్తున్నావమ్మా? తను వస్తుందిలే, నువ్వు రా రా.
చెప్పు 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 చెప్పు, వెళుతూ వెళుతూ వెళుతూ
ఈ రోజు నువ్వు నా వంట రుచి చూసే వెళ్ళాలి. టైం అయిందమ్మా, ఎప్పుడు చూసినా అలంకరించుకుంటూనే ఉంటుంది. నువ్వు ఉండమ్మా.
పర్లేదు ఆంటీ.
అచ్చు అలాగే ఉన్నావురా. వే.
అది ఏం లేదు, మగపిల్లాడు పుట్టలేదని ఒకటే దిగులు మా మమ్మీకి.
సారీ.
పెర్ఫామ్ చేయమ్మా.
ఇంకేంటి, ఏంటి విషయం?
అందరం కలిసి షాపింగ్కి వెళ్తున్నాం, మీరు వస్తే బాగుంటుంది.
నేను రాను, మీరు వెళ్ళిరండి.
ఆ పిల్ల అంతలా పిలుస్తుంటే వెళ్ళి రావచ్చు కదే. తను నీతో వస్తుందిలే అమ్మా, నువ్వేం దిగులు పడకు.
సరే ఆంటీ, నన్ను ఆశీర్వదించండి.
చల్లగా ఉండమ్మా, చల్లగా ఉండు.
సిస్టర్
వస్తున్నాను, మీరు వెళ్తూ ఉండండి.
రేయ్, ఈ పిల్ల నాకు బాగా నచ్చింది. తన కోసం ఏం చేసినా తప్పు కాదు. రేయ్, ఆ పిల్లను వదిలేకురా.
ఆ గ్రీన్ చూడండి.
Oh wow, it's beautiful. ఇది చూడండి, చాలా బాగుంది కదా విశ్వ?
ఇది కూడా చాలా బాగుంది
అమ్మా. ఇది బాగుంది కదా? ఇది ఓకే
బాగుంది.
పింకా? నీ కలర్ కి గ్రీనే కరెక్ట్ గా ఉంటుంది. ట్రై చేయి.
గ్రీనే కరెక్ట్ గా ఉంటుంది. బార్డర్ ఎంత పెద్దదో, బాగుంది.
అమ్మా, నాకు పింకే నచ్చిందమ్మా.
కావ్య, నీకు ఇదే సూట్ అవుతుందని అందరూ అంటున్నారుగా, వెళ్ళి కట్టుకురా పో.
ట్రై చేయరా
ప్లీజ్.
ఏమండి? మీకేది కావాలో వద్దో మీ అమ్మ నాన్నలకు తెలుసు, కానీ మీకేది ఇష్టమో మీకు మాత్రమే తెలుసండి. ఇది మీకు ఇష్టమైంది, అది వాళ్ళకి ఇష్టమైంది. మీకేది కావాలో డిసైడ్ చేయాల్సింది మీరే.
ఎవరిని సెలెక్ట్ చేయబోతుందో తెలియట్లేదే.
సూపర్ గా ఉన్నావమ్మా, నీ చాయిసేనమ్మా కరెక్ట్.
నాకు నచ్చలేదు, గ్రీన్ నే ప్యాక్ చేయమన్నాడు. That's my favourite colour.
విశ్వ ఆగరా.
మీకు ఇష్టమైన చీర కట్టుకుంటేనే ఇంత అందంగా ఉన్నారు. మీకు ఇష్టమైన వాడిని చేసుకుంటే మీ జీవితం ఇంకా అందంగా ఉంటుంది.